ఇన్స్టాగ్రామ్లో నన్ను చాలా ఎక్కువ క్వశ్చన్స్ అడిగింది ఇదే, మీరు ఇంట్లో పనులు ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు, కొలాబరేషన్స్ ఎలా చేస్తున్నారు, ఈ టైంలో కూడా ఎందుకు వర్క్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. నార్మల్గానే ఇంట్లో మా వారు నాకు హెల్ప్ చేస్తారు. అది ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఇంకా కంప్లీట్గా అనమాట, కంప్లీట్గా తనే ఎక్కువ హెల్ప్ చేసేవారు. నువ్వు నేనేంటి చేసేది అని మేల్ ఈగో అయితే అస్సలు ఉండదు మా వారి దగ్గర. సో ఏదైనా సరే ఇద్దరం షేరింగ్ చేసుకొని వర్క్ చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైతే థర్డ్ ట్రైమిస్టర్లోకి ఎంటర్ అయిపోయానో కంప్లీట్గా ఇంకా నేను వర్క్సే మానేశాను అనమాట. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద ఎప్పుడో డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను. ఈ టెన్షన్స్ అవి ఇవని పడి దాంట్లో మర్చిపోయాను. సో ఈవినింగ్ ఏదో ఒకటి చేసుకుందాము అన్నప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో చూసినప్పుడు ఈ నగెట్స్ ఇంకా నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ కనిపించాయి. సో ఎలానో ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇద్దరికి చేసిస్తున్నాను అనమాట. చాలా రేర్గా బయట ఫుడ్ తీసుకుంటున్నాము. ఎప్పుడైతే మా వారికి హెల్త్ సెట్ అవ్వలేదో అప్పటి నుంచి కంప్లీట్గా అవాయిడింగ్ చేసేసాము బయట ఫుడ్ని. ఏదున్నా ఇంట్లో. ఇట్లాంటి నగెట్స్ కూడా అసలు డీఫ్రిజరేషన్ మంచిది కాదు. బట్ ఎప్పుడైనా ఒకసారి ఓకే, చిన్నపిల్లలకి అది కూడా చేసి పెట్టడానికి ఇంకా మా వాడు అసలు కంప్లీట్గా అరిచేస్తాడు. ఇప్పటికీ కంప్లీట్గా అన్ని ఫ్రూట్స్ అనేది అలవాటు చేసాము. మరి ఫ్రూట్స్ పెట్టినా కూడా వాడికి కూడా కరెక్ట్ కాదు, అప్పుడప్పుడు ఇలాంటి జంక్ ఫుడ్ కూడా ఇవ్వాలి కదా అని చెప్పేసి అదేదో ఇంట్లోనే డీప్ ఫ్రై చేద్దాము ఫ్రెష్ ఆయిల్ తోటి అని చెప్పేసి ఇలా డీమార్ట్లోంచి తెచ్చేసుకుంటున్నాను. బట్ మీరు డీమార్ట్లోంచి తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే దాని ఎక్స్పైరీ డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కంప్లీట్గా చెక్ చేసుకొని తీసుకోండి. కొన్ని కొన్నిసార్లు 2 వీక్స్లో ఎక్స్పైరీ అయిపోయి కూడా ఉండిపోతాయి. అవి తెచ్చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. అవి మళ్ళీ ఎక్స్పైరీ డేట్ చూడకుండా డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ప్రాబ్లం అవుతుంది. సో తెచ్చుకునేటప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకొని తెచ్చుకో.